మీ అభిమానంతో పిలుస్తారా నందమూరి కళ్యాణ్ రామ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అర్జున్ గా మనందరు ముందుకు రాబోతున్నారు ఏప్రిల్ ఎయిటీన్త్ నా ముందుగా ఏ అప్ప చిత్తూరు ఎలా ఉన్నారు శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ టెక్నాలజీస్ మేనేజ్మెంట్కి వాళ్ళ లెక్చరర్స్కి ప్రొఫెసర్స్కి ఇంత బ్యూటిఫుల్ స్టూడెంట్స్ అందరికీ తిరుపతి నుంచి చిత్తూరు దాకా నా కోసం ప్రయాణించిన మా నందమూరి అభిమానులు అందరికీ లవ్ యూ ఆల్ లవ్ యూ ఆల్ మీ అందరికీ నేను జీవితాంతం రుణపడిపోయి ఉంటానండి థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు నేను వచ్చింది ఒక కాలేజ్కి సో సార్ ప్లీజ్ మీ అందరితోని ఒక చిన్న కథ షేర్ చేసుకుందాం అనుకుంటాండి ఒక చిన్న కథ చెప్తాను ఆ కథ వినండి ఓ కుటుంబం ఉంది ఆ కుటుంబంలో అమ్మ నాన్న ఓ పదమూడు పద్నాలుగేళ్ళ ఏళ్ళ పిల్లాడు ప్రతిరోజు అమ్మ నిద్ర లేచి చేస్తుంది నాన్న చిన్న బిజినెస్కి వెళ్తాడు ఆ బాబు స్కూల్కి వెళ్తాడు ఇలా జరుగుతున్న తరుణంలో ఒకరోజు యథావిధిగా అమ్మ పొద్దున్నే ఐదింటికి అలారం పెట్టుకొని లేచారు లేచి కార్యక్రమం మొదలుపెట్టారు అన్నీ శుభ్రం చేసుకొని పాల ప్యాకెట్ కట్ చేసి వాళ్ళ ఆయనకి కాఫీ రెడీ చేశారు పాలు వెచ్చ చేశారు కొడుక్కి అలా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఓ ఆరు గంటలైంది అయితే ఆవిడ వాళ్ళ కొడుకు రూమ్కి వెళ్ళి నానా నిద్రలే అని అడిగారు అమ్మా ఆరే కదా అయింది ఓ పది నిమిషాలు పడుకుంటానమ్మా అని అడిగాడు నాన్నా ఓకే పది నిమిషాలు పడుకో అని చెప్పి కిందకు వచ్చి వాళ్ళ హస్బెండ్ వచ్చారు ఆయన కాఫీ ఇచ్చింది ఆయన పని ఏం చేసుకుంటాను మళ్ళీ ఈవిడ వాళ్ళ కొడుకు కోసం టిఫిన్ క్యారేజ్ రెడీ చేసింది మళ్ళీ కొంచసేపు అయ్యి ఆరున్నరకి వెళ్ళి మళ్ళీ లేపింది బాబు నానా లే స్కూల్కి టైం అవుతుంది అంది అంటే ఈ అబ్బాయి కొంచెం చికాక అమ్మా లెగుస్తాలే ఏంటి అని సరే సరే ఓకే ఒక ఐదు నిమిషాల తర్వాత అని మళ్ళీ వెళ్ళారు మళ్ళీ తన స్కూల్ బుక్స్ ఉన్నాయి ఆ స్కూల్ బుక్స్ అన్ని ఆ బ్యాగ్లో పెట్టారు తర్వాత తన షూస్ అవన్నీ ఉన్నాయి తన పాలిషెస్ రెడీ చేసి పెట్టారు ఆవిడ మళ్ళీ ఒక సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలకు వెళ్ళి నాన్న లేనన్నా టైం అయిపోతుంది సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది సెవెన్ థర్టీకి నీ బస్ రెడీగా ఉంది అని చెప్పారు అన్నప్పుడు ఏంటిది అమ్మ లెగుస్తా కదా బా అని అన్న వెంటనే వాళ్ళమ్మ పాల గ్లాస్ ఇచ్చారు దాంట్లో బాదం పప్పులు వేసి యాజ్ ఇట్ ఈస్ ఈ పిల్లడ పాల పాల గ్లాస్ ఇది ఏంటమ్మ ప్రతిరోజు ఇదే పాలు ఇదే బాదం పప్పులు వేసి ఇస్తావు అయ్యా మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు ఎంత ఏం తాగుతారో తెలుసా బూస్ట్ హార్లిక్స్ అవన్నీ తాగుతారు లేకపోతే షుగర్ వేసి ఇస్తారు షుగర్ లేకుండా ఇస్తున్నాం ఏంటిది అని కొంచెం వాయిస్ రేజెస్ మాట్లాడు అమ్మ నవ్వుతూ నానా ఇది నీ ఆరోగ్యానికి మంచిది తాగు గుడ్ రెడీ అయిపోయి వచ్చేసి కిందకి అని చెప్పిన వెంటే అని చెప్పేసి ఇసుగ్గా తాగాడు స్నానం చేశాడు అమ్మ ఇసిరి చేసిన స్కూల్ యూనిఫామ్ పెట్టింది వేసుకున్నాడు కిందకి వచ్చాడు వచ్చిన వెంటనే అలా బ్యాగ్ వేసుకున్నావు కొంచెం ఉంది ఏంటమ్మా నువ్వు బ్యాగ్ సర్దవు ఎందుకు ఎందుకు అన్ని బుక్స్ పెడతావు స్కూల్లో అందరూ ఫ్రెండ్స్ అందరూ నా టెక్స్ట్ బుక్స్ నా అన్నీ తీసుకుంటారు ఊరికి అన్నీ సర్దేస్తావు లేదు నాన్న నువ్వు ఆ చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలి అందుకని అన్నీ సర్దాను అని నవ్వుతూ చెప్పారు అని అన్నాడు ఇటు పక్కన కూర్చొని రెడీ అవుతున్న నాన్న ఆ అబ్బాయిని చూస్తున్నాడు కొంచెం చికాకు పడుతున్నాడు కొడుకు సరే అయిపోయిన తర్వాత ఇప్పుడు టిఫిన్ తింటాం కదా అమ్మ వచ్చి యాజ్ ఇట్ ఈస్ పెసరట్టు తీసుకొచ్చి పెడుతుంటే ఏంటమ్మా పెసరట్టు ఎప్పుడు పెసరట్టు ఇడ్లీ ఏనా ఓ బ్రెడ్ జాము పెట్టవా కాదు నాన్న పెసరట్టులో పెసరలు ఉంటాయి ప్రోటీన్ మంచిది తింటే హెల్తీగా క్లాస్లో కాన్సన్ట్రేట్ చేస్తావు అంది సర్లే అని చెప్పి కొంచెం చికాగా ఉన్నాడు సరే ఏదో తిన చాలు చాలే అని అలా స్కూల్ టైం అయిపోయిందని కొంచెం అయిపోతే అమ్మ దగ్గరికి వచ్చి నానా లవ్ యూరా అంటే ఆ బాబు ఆ చికాకులో ఉన్నాడు కదా అని చెప్పేసరి వెళ్ళిపోతుంటే నాన్న తోడుగా వస్తున్నాడు అలా కొడుకుని చూస్తుంటే కొంచెం ఆడుతున్నాడు కొంచెం ఇరిటేటింగ్గా ఉన్నాడు ఏ ఏంది ఎప్పుడు అమ్మ ఇదే పెడుతుంది ఇదే చేస్తుంది అని నాన్న తన మంకు చూసి ఏనా ఏమైంది అని అడిగాడు ఏ నానా ఎప్పుడు అమ్మ అదే ఫుడ్ అదే హెల్త్ షుగర్ పెట్టదు హెల్తీ ఫుడ్ పెడు బ్యాగ్ చూడ ఎంత వెయిట్ ఉందో టార్చర్ పెట్టేస్తాను నాన్న అమ్మ అన్నాడు అంటే నాన్న ఆ బాబు వంక చూసి చిన్న నవ్వు నవ్వి టార్చర్ అంటే ఏంటో తెలుసా నాన్న నీకు అంటే ఇదిగో చూస్తున్నాం కదా ఇదే అన్నాడు టార్చర్ అంటే చెప్తానా తన ఊపిరి తీసుకొని ఆ ఊపిరితో నువ్వు ఊపిరి పోసుకున్నావు మీ అమ్మ కడుపులో ఆవిడ తినే తిండిని నువ్వు తొంభై శాతం తిని ఆవిడ కడుపులో పెరిగావు తొమ్మిది నెలలు ప్రతి రోజు ప్రతి గంట ప్రతి క్షణం ప్రతి సెకండు ఆవిడ ఎంత బాధపడుతున్నా కడుపులో నువ్వు పెరుగుతుంటే ఓ చిరునవ్వు వేసుకొని వీడు బాగుండాలి వీడి కోసం నేను బాగుండాలి అని చెప్పి ఎంతో ఆరాటంతో తొమ్మిది నెలలు టార్చర్ పడింది రానా మీ అమ్మ నేను కంటానికి ఇప్పుడు అసలైన ఈవెంట్ వస్తుంది నువ్వు పుట్టే రోజు అంటే కాన్పు జరిగే రోజు ఆ రోజు ఆవిడ నిజమైన నరకం చూసింది రానా ఆ అరుపులు ఆ ఏడుపు ఆ కేకలు వింటుంటే నరకం అంటే చూసే వ్యక్తుల్లో అమ్మ నాన్న కానీ నువ్వు ప్రసవించిన మరుక్షణం ఆ కేక విని అలా నిన్ను చేతిలో పట్టుకొని గుండెకి దగ్గరికి తీసుకొని ఆవిడ నవ్వు నవ్విందన్న ఆ నరక నుంచి నిన్ను చూసి వెళ్ళిపోయినంత ఆనందం వచ్చిందే నీకు ప్రాణం పోయడాని కోసం ఆవిడ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నీకు జన్మనిచ్చిందే అలాంటి తల్లి నీకు టార్చర్ పెడతానా నువ్వు ఆ తల్లి టార్చర్ పెట్టి బయటకు వచ్చావా ఆయన అడిగిన వెంటనే కుర్రాడు అలా చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు ఇంటికి పరిగెత్తుకుంటూ బాగా అదేంటో చిన్న దీంట్లో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అమ్మ ఎక్కడుందని వెతుకుతుంటే ఆ పిల్లాడు రూమ్లో వాడి విసిరేసిన బట్టలు ఇటు అటు పడేసిన చెప్పులు సర్దుతూ అలా ఉంది అలా అమ్మ దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌలించుకున్నాడు కౌలించుకొని అమ్మ అతని వైపు చూస్తే అలా పైకి చూసి అమ్మ సారీ అమ్మ ఐ లవ్ యూ అని చెప్పి ముద్దు పెట్టి వెళ్ళిపోతుంటే ఆ తల్లి ఆనందం ఉందండి మజానే వేరు అదే మా ఈ అర్జున్ సన్న ఆఫ్ వైజయంతి మన అందరం జీవితంలో హాలిడేస్ తీసుకుంటామండి సాటర్డే వస్తే స్కూల్ ఉండదు మగవాళ్ళకి కంపెనీస్లో జాబ్ ఆఫ్ ఇస్తారు సండే వస్తే మనం ఆఫ్ పండగలు వస్తే మనకు ఆఫ్ మనం లేటుగా లెగుస్తాం హ్యాపీగా రాత్రి టీవీ చూసుకుంటాం లేటుగా ఫ్రెండ్స్తో వస్తాం అన్నీ చేస్తాం కానీ ఏమీ ఆశించకోకుండా మన కోసం వెయిట్ చేస్తారే అది మన తల్లి రాత్రి ఎప్పుడు వచ్చినా భోజనం తినకుండా పుడుకుంటాం అని మన కోసం మేలుకు నుండి మనకు భోజనం పెడతారు పండగ వచ్చినా సండే వచ్చినా ఏం వచ్చినా హాలిడేలు వచ్చినా మనం లేటుగా లెగుస్తాం కానీ మనం లేచే టైంకి అన్నీ రెడీగా ఉంటాయని ఆవిడ పని పనిచేస్తారు అంత గొప్ప అమ్మ ఆ స్త్రీమూర్తికి మన జీవితంలో ఎంత త్యాగం చేసినా తక్కువే వాళ్ళని గౌరవించాలి వాళ్ళని మనం కాపాడుకోవటం మన బాధ్యత సో మీరందరూ స్కూల్ స్టూడెంట్స్ డెఫినెట్గా మన అమ్మలు ఏమైనా చేసినా తల్లిదండ్రులైన చేసినా కొంచెం చికాక పడతాం కానీ పడద్దండి వాళ్ళు లేకపోతే మనం లేవు ఈరోజు మనం వేసే ప్రతి అడుగు వాళ్ళు నేర్పింది వాళ్ళు ఇచ్చిన జన్మ ఇది మనం ఎప్పుడూ వాళ్ళకి రుణపడిపోయి ఉండాలి అండ్ సేయింగ్ దిస్ ఆల్ కాలేజ్ లైఫ్ ఈజ్ ద బెస్ట్ లైఫ్ ఎంజాయ్ చేసుకోండి స్టూడెంట్స్ ఈ లైఫ్ మళ్ళీ మనకి ఇంకోసారి రాదు మీ ఫ్రెండ్స్ అన్నీ ఎంజాయ్ దిస్ ఎవ్రీ మూమెంట్ ఇన్ ద కాలేజ్ బట్ బీ రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్గా ఉండండి బాధ్యతగా ఉండండి ఎందుకంటే ఇక్కడ మీరు నేర్చుకునేదే రేపు మీకు లైఫ్లో అన్నీ నేర్పిస్తాయి కాబట్టి బీ రెస్పాన్సిబుల్ అండ్ హ్యావ్ అ గ్రేట్ గ్రేట్ లైఫ్ ఎంజాయ్ యోర్ లైఫ్ థ్యాంక్స్ అలాడ్ ఫర్ ఎవ్రీథింగ్ జోహార్ ఎన్టీఆర్ జోహార్ హరికృష్ణ జై హింద్ వన్ లాస్ట్ థింగ్ సారీ సారీ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండ్ ధన్యవాదాలు సో పన్నెండవ తారీఖు నాడు మా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండబోతుందండి ఆ రోజు తమ్ముడు వస్తాడు మళ్ళీ అక్కడ మాట్లాడతాను కాబట్టి మీ అందరికీ వన్స్ అగైన్ గుడ్ నైట్ థ్యాంక్స్ అలాట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి థ్యాంక్స్ అలాట్ అండి మీరు మాకు బాగా సహకరించారు మమ్మల్ని అందరినీ చూసుకున్నారు థ్యాంక్స్ అలాట్ బాయ్ గుడ్ నైట్ థ్యాంక్ యూ సో మచ్ కళ్యాణ్ రామ్ గారు అమ్మ గురించి ఇంతకంటే అందంగా ఇంకెవ్వరూ చెప్పలేరు థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ నందమూరి సినిమాలు వస్తున్నాయి